ఇదిగోండి, ఈరోజు దీని గురించి మీకు వివరంగా చెప్తాను నేను. ఏంటో మీకు అర్థమైందా? ఏంటనుకుంటున్నారు? ఇవి ఇదిగోండి జొన్నలు, జొన్న పేలాలన్నమాట. ఇవి ప్రత్యేకించి తొలి ఏకాదశికి చక్కగా చేసుకుంటారు. ఇదిగోండి చూసారా జొన్నలు, ఇదిగోండి ఈ విధంగా చక్కగా జొన్నలు పేలాలు. జొన్నలైనా బయట బజార్లో అమ్ముతారు. జొన్నలు కొనుక్కొని మీకు ప్యాకెట్ దొరకకపోతే బయట జొన్నలు తెప్పించుకొని అవి కూడా చక్కగా వేపేసుకొని పొడి చేసుకోవచ్చు. కంపల్సరీ ఇది మనం తెల తొలి ఏకాదశి రోజు ఈ జొన్నల పేలాల పిండి అనమాట. ఇది జొన్నల పేలాల పిండి. ఇది తప్పనిసరిగా చక్కగా బెల్లం వేసి మిక్సీలో ఆడేసేయాలండి ఇవి. ఓకే, మీకు మళ్ళీ చూపిస్తాను, అది కూడా నేను మీకు చూపిస్తాను. మిక్సీలో వేసి చక్కగా మెత్తగా ఆడేసి భగవంతుడి దగ్గర పెట్టాలి. ఆయనకి శ్రీ మహావిష్ణువుకి ఇది చాలా ప్రీతికరమైనది అనమాట. జొన్నలు పేలాల పిండి అంటే ఆయనకు చాలా ఇష్టం. ఎందుకంటే తొలి ఏకాదశి వచ్చిందంటే మంచి హడావిడిగా చక్కగా ఇచ్చేసుకుంటాం కాబట్టి ఉపవాసాలు అవి ఇవి ఉండి పూజలు పునస్కారాలు చక్కగా చేసుకుంటాము ఆ రోజు. ఓకే, అది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఈ జొన్నల pelalapodi కంపల్సరీ పిల్లలకేంటి పెద్దలకేంటి అందరూ తినాలండి. ఇది శాస్త్రం, పెద్దల కాడి నుంచి వచ్చిన శాస్త్రం అన్నమాట. ఇది తప్పనిసరిగా ఇది తినాలి. అయితే బెల్లం వేసి చేస్తామన్నమాట. అయితే ఇది శరీరానికి వేడిని ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కాలం కదా, వేడిని కూడా ఇస్తుంది. అసలు ఇది తింటే అమోఘంగా ఉంటుందండి. కమ్మని వాసన, దాని అమోఘంగా ఉంటుంది. మీరు చేయండి. ఇది జొన్నలు పేలాల పిండి అనమాట. కంపల్సరీ ఇది తినాల్సిందే. ఓకే, అయితే తొలి ఏకాదశి రోజున దండం పెడతామన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను. పేలాల పిండి చేసాక కూడా మీకు చూపిస్తాను నేను. ఓకే,
ఇదిగోండి ఈ విధంగా పేలాలు, ఇగో ఈ పేలాలు వేసాను కదా, ఇగో బెల్లం కూడా వేసాను. ఇప్పుడు మిక్సీ పెడతాను అన్నమాట మెత్తగా పొడి. దాంట్లో ఒక రెండు యాలక్కాయలు కూడా వేసుకుంటే మంచి స్మెల్ ఇంకా బాగుంటుందండి. ఓకే, మళ్ళీ మీకు పిండి ఆడిన తర్వాత చక్కగా చూపిస్తాను. చూసారు కదా, ఇగో ఈ జొన్నల పేలాలన్నమాట. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు.
ఇదిగోండి pelalapodi రెడీ అయిపోయింది. చూసారు కదా, బెల్లము యాలక్కాయలు ఇవి పేలాలు వేసి చక్కగా మిక్సీలో ఆడేసాను. ఈ రకంగా చక్కగా ఆడుకోండి. ఎందుకంటే ఇది తొలి ఏకాదశికి కంపల్సరీ విష్ణుమూర్తికి ఇష్టం. ఇది చక్కగా ఆయనకి ఎంతో ప్రీతికరం. ఆయన పెట్టిన తర్వాత ఇది కూడా మనం స్వీకరించాలన్నమాట. మనం పిల్లలేంటి పెద్దలేంటి, ఇది ఈ ప్రసాదం కంపల్సరీ తొలి ఏకాదశి రోజు ఆయనకు పెట్టిన తర్వాత మనం కంపల్సరీ తినాలండి. ఇది మర్చిపోకుండా పిల్లలకు కూడా పెట్టండి. ఇది పెద్దల నుంచి వచ్చిన, పూర్వకాలం నుంచి వచ్చిన ఆచారం. ఇది మనం ఎందుకు పోగొట్టాలి? మీరు కూడా తప్పనిసరిగా ఇది చేసుకుని తినండి. ఓకే, చూసారు కదా pelalapodi ఈ రకంగా చేశారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.